హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. అది కూడా ఏడే ఏడు రోజుల్లో. ఎలా తయారు చేసుకోవాలి ఈ మంచి హోమ్ రెమెడీ అనేది వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి యూస్ఫుల్ హోమ్ రెమెడీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఈ వీడియో వచ్చేసి ఒక సిస్టర్ రిక్వెస్ట్ చేశారండి. సో సిస్టర్, ఈ వీడియో వచ్చేసి మీకోసమే. కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ని ఎలా తగ్గించుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం కావాల్సింది కలబంద అండి. కలబంద కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కట్ చేయంగానే మనకు ఒక ఎల్లో కలర్ లిక్విడ్ లాంటిది వస్తుంది చూడండి, దాన్ని అసలు యూజ్ చేయొద్దండి. కలబందని కట్ చేసేటప్పుడు డైరెక్ట్గా ఈ విధంగా వాటర్లో కట్ చేసుకోండి. ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది వాటర్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం తయారు చేసేటువంటి ఈ రెమెడీ కళ్ళ కింద ఉన్నటువంటి నల్లటి వలయాలను తగ్గించడానికే కాకుండా ఫేస్ మొత్తం అంతా కూడాను చక్కగా గ్లోగా కనపడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంటి చుట్టూ ఇది విరివిగా కనపడుతూ ఉంటుందండి. జీరో కాస్ట్ తోటి, పైసా ఖర్చు లేకుండా మనకు దొరకడమే కాకుండా ఇందులో చాలా మెడిసిన్ గుణాలు ఉన్నాయండి. కలబంద అనేది మన స్కిన్కి, మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఔషధ గుణాలు ఉన్నటువంటి ఒక మంచి మొక్క. దీనికి ఉన్నటువంటి ఈ ముళ్ళులు అనేవి తీసేసుకోవాలి. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఏ టైంలో యూజ్ చేయాలి అన్నది కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఈ విధంగా ముళ్ళులన్నీ తీసేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్లోకి కట్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి ఆ ఎల్లో కలర్ లిక్విడ్ అనేది పూర్తిగా పోతుంది. మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. కలబంద జెల్ అనేది మనము ఎక్కువ కాస్ట్ పెట్టి బయట కొంటూ ఉంటాము. సో అలా ఏం అవసరం లేదండి. న్యాచురల్గా దొరికేటువంటి కలబంద అనేది వంద రెట్లు ఎక్కువ బాగా యూజ్ అవుతుందండి. సో ఈ విధంగా పైన ఉన్నటువంటి ఈ లేయర్ని తీసామంటే కట్ చేయడం అన్నది చాలా ఈజీ అవుతుంది. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, డెఫినెట్గా వీడియో చేస్తాను. సో కెమికల్స్ ఉన్నవి కొని మన స్కిన్ని, మన హెల్త్ని పాడు చేసుకునే కన్నా మన కిచెన్లో అవైలబుల్గా ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి మన స్కిన్ని గ్లో చేసుకోవచ్చు. అదేవిధంగా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్కి చాలా మంచి హోమ్ రెమెడీస్ అయితే తయారు చేసుకోవచ్చండి. సో రాబోయే వీడియోస్లో నేను మంచి మంచి హోమ్ రెమెడీస్ చూపిస్తూనే ఉంటాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇక మెత్తగా ఈ విధంగా మిక్సీ కాడించుకోవాలండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఈ విధంగా సపరేట్ చేసుకోండి.
ఇక ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని జెల్లాగా మిక్సీ పట్టుకోండి. కలబంద మొక్క అనేది అవైలబుల్గా లేకపోతే ఇక జెల్ అనేది మనం బయట కొంటూ ఉంటాం కదండి, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఫ్రెష్గా తీసుకున్నటువంటి జెల్కి కొన్నదానికి కాస్త తేడా అయితే ఉండనే ఉంటుంది అనేది నా ఉద్దేశం. సో కలబంద అనేది కళ్ళ కింద నలుపు పోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కళ్ళ కింద నలుపు పోవాలంటే మీరు కొన్ని ఇంటి చిట్కాలను పాటించవచ్చండి. సో వాటిలో ఈ కలబంద ముక్క ఒకటి. దోసకాయ ముక్కలను లేదా చల్లని కీరా ముక్కలను కళ్ళపై ఉంచుకోవడం వల్ల కూడా కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ అనేవి పోతాయి. నైట్ పడుకునేటప్పుడు కీరాని కట్ చేసి కళ్ళపైన పెట్టుకొని పడుకున్నామంటే ఖచ్చితంగా ఆ బ్లాక్నెస్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఇది ఒక రెమెడీ అండి. ఇక కలబంద జెల్ని ఎలా యూజ్ చేయాలంటే రాత్రి పడుకునే ముందు కలబంద జెల్ని కళ్ళ కింద రాసుకుని ఉదయాన్నే కడిగేయాలి. ఇది చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడుతుందండి. ఇక తగినంత నిద్ర కూడా ఉండాలండి. ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం వల్ల కళ్ళ కింద నలుపుదనం అనేది తగ్గుతుంది. అంటే ఎగ్జాంపుల్కి నైట్ టెన్కి పడుకున్నామంటే మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకు పడుకున్నా కూడా సరిపోతుంది. ఇక స్ట్రెస్ని తగ్గించుకోవాలండి. ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల కూడా కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్నెస్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఒత్తిడి వల్ల కూడా కళ్ళ కింద నలుపుదనం పెరుగుతుంది కాబట్టి ఒత్తిడిని తగ్గించుకునే పద్ధతుల్ని పాటించాలండి. వీలైనంత వరకు స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. ఇక ఇది సెవెన్ డేస్ యూస్ చేశారంటే ఖచ్చితంగా కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్స్ అనేవి తగ్గిపోతాయండి. నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా జెల్ని తయారు చేసుకొని కళ్ళ కింద ఒక కాటన్ తీసుకొని ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో, సెన్సిటివ్ కదండి కళ్ళ కింద, సెన్సిటివ్గా ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో అప్లై చేయండి. మార్నింగ్ మీరు ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సెవెన్ డేస్లోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇది not only dark సర్కిల్స్కే కాదండి, మొత్తం ఫేస్కి, అదేవిధంగా మెడ పైన మొత్తం బాడీ అంతా కూడా వాష్ చేసుకోవచ్చండి. కానీ కళ్ళ కింద ఉన్నటువంటి నల్లటి వలయాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. ఇక న్యాచురల్గా దొరికేటువంటి ఈ కలబంద మొక్క అనేది మన స్కిన్కి, మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో తప్పకుండా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నది కూడా తెలియజేయండి, తప్పకుండా నేను వీడియో చేస్తాను. నైట్ పడుకోబోయే ముందు ఈ విధంగా ఒక కాటన్ని తీసుకొని మనం తయారు చేసినటువంటి ఈ జెల్ని కళ్ళ చుట్టూ సర్క్యులర్ మోషన్లో అప్లై చేయండి. ఇక నైట్ అంతా అలాగే వదిలేయండి. ఎర్లీ మార్నింగ్ లేవంగానే మీరు నార్మల్గా చల్లటి నీటితో ఫేస్ వాష్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఇంకా ఎలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.